అమ్మా, నాకు సీమంతం చేయవా?
ఎందుకు చేయనమ్మా, మీరిద్దరూ అన్యోన్యంగా లేరని ఆలోచిస్తున్నాను గాని.
కలిసి లేనంత మాత్రాన ఆయన నా మొగుడు కాకుండా పోతాడా? నేను ఆయన పెళ్ళాన్ని కాకుండా పోతాను.
తప్పకుండా చేస్తానమ్మా.
ఇదిగో చూడమ్మా, మనకు తాహత లేదని చెప్పి చుట్టుపక్కల నలుగురిని పిలిచి తూతూ మంత్రం చేస్తే కుదరదు. ఇండస్ట్రియలిస్ట్ విశ్వనాథ్ గారి కోడల్ని వాళ్ళ లెవెల్కి తగినట్టు ఘనంగా జరగాలి. అన్నయ్య, సీమంతానికి మావయ్య గారిని బావగారిని కూడా రమ్మని చెప్పు.
ఏంటమ్మా? అలాగేనమ్మా.
అమ్మా.
ఎవరి దగ్గరైనా స్నేహం చేసేటప్పుడైనా బంధుత్వంలో అయినా చాలా జాగ్రత్తగా ఉంటాం. ఈ రోజుల్లోకి చాలా మంచిదండి. ఎవరికైనా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ అలా ఉండటం చాలా మంచిది. ఎవరైనా సరే అవసరం ఉన్నంత వరకు ఒకలా ఉంటున్నారు, అవసరం తీరాక ఓ పోవమ్మో చేసేవాలే బో అని అంటున్నారు. ఎప్పుడైనా సరే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, మన అవసరానికి ఎవరైనా సాయం చేశారనుకో, చిన్నది కానీ పెద్దది కానీ, చచ్చే అంతవరకు మన మనసులో ఉండిపోదు. పలానప్పుడు పలానా వాళ్ళు ఈ సాయం చేశారు కాబట్టి నాకు ఈ పని అయింది అనేది గుర్తు లేకపోతే ఎలా? మీరేమంటారు? విశ్వాసంగా ఉండే వాళ్ళైతే కంపల్సరిగా గుర్తు పెట్టుకుంటారు. ఆ ఏళ్ళతో నాకే ఉందిలే అనుకునే వాళ్ళు ఆ అవసరం తీరాక పక్క తీరిపోతారు. అవునా కదా? నేను చాలా మందిని అయితే చూస్తున్నాను, అందుకే చెప్తున్నాను మీకు కూడా. అవసరం ఉన్నంతప్పుడు ఒకలాగా రక్త సంబంధంలో ఉంది, స్నేహంలో ఉంది, మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉంది, హై క్లాస్ వాళ్ళకు ఉంది, ఏ క్లాస్ వాళ్ళకి తగ్గినట్టు అలా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, నేను చూస్తున్నాను, నా చుట్టుపక్కల ఉంటున్నారు, అందుకే చెప్తున్నాను మీకు. మీరు కూడా గమనించండి, నిజమో కాదో మీకే అర్థమవుతుంది. పని అయిపోయాక మరోలా ఉంటున్నారు జనాలు, ఎవరైనా అట్టగే ఉంటున్నారు.
ఏమండి, నా మేకప్ సామాన్లు అయిపోతున్నాయండి.
నువ్వేం టెన్షన్ పెట్టుకోకే, నాకు హనుమాన్ చాలీసా చదువుకోవడం వచ్చులే.